ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను ఇంటి దగ్గరే ఉంటున్నామండి, ఇంటి దగ్గర దొరికే వస్తువులతో పరిహారాలు చెప్పండి, చేసుకోవడానికి ఈజీగా ఉండాలి, అలాగే ఫలితం రావాలి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మీరు చూస్తున్నారు పంచదార, అలాగే మామూలు ఉప్పు, కల్లుప్పు కాదు మామూలు ఉప్పు. ఈ రెండు పదార్థాలతో ఈరోజు మనం అద్భుతమైన ఫలితాలు ఎలా సాధించాలి, ఏ విధంగా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో పంచదార, ఉప్పు తప్పకుండా ఉంటుంది. ఈ రెండు వస్తువులు లేని ఇల్లంటూ ఉండదు అసలు. పంచదార ఉప్పు ఉపాయం చేయడం వల్ల మన జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే చాలామంది మిత్రులు నిరుద్యోగంతో బాధపడుతున్న వారు ఏదన్నా మేము చేసుకోగలిగే, ఇంటి దగ్గర ఉండి చేసుకోగలిగే ఉపాయం చెప్పండి అని అడగడం జరిగింది. వారందరికీ ఇందుట్లో ఈ పంచదార ఉప్పుతో అనేక ఉపాయాలు ఉన్నాయి. మీకు ఒక ఉపాయాన్ని తెలియజేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా రావడం లేదు, చిన్న చిన్న సమస్యలతో ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నాం అనేవారికి మంత్రం లేకుండా ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఎలా అంటే మీరు ఇలా ఉప్పుని పంచదార తీసుకోండి, ఇలాంటి పేపర్ తీసుకోండి, దాంట్లో కొద్దిగా పంచదార, కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, అలాగే కొద్దిగా ఉప్పు వేసి మీరు ఏం చేస్తారంటే చక్కగా ప్యాకెట్లా కట్టండి. ఇలా కట్టండి. ఇలా కట్టి ఏదైనా సరే ఇలాంటి ప్రెస్సింగ్ బ్యాగ్ ఉన్నా లేకపోయినా బాధ లేదు. ఎందుకంటే ఉప్పు పంచదార కాబట్టి చీమలు వస్తాయని చెప్పడానికి ప్రెస్సింగ్ బ్యాగ్లో పెట్టమని చెప్తున్నాను. ఇలా పెట్టేసుకొని మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు ఆడపిల్లైనా మగపిల్లైనా సరే మీ తిండి కింద పెట్టుకొని రాత్రిపూట తిండి కింద పెట్టుకొని నిద్రపోయే దగ్గర తిండి లేకపోయినా మామూలుగా పడుకున్నా సరే మీ తల కింద పెట్టుకొని నిద్రపోండి.
ఈ విధంగా చేయడం వల్ల మనలో కొన్ని రోజులకి పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనకు ఉద్యోగ అవకాశాలు రావడానికి, అంటే ఉద్యోగం రావడానికి అవకాశాలు మొదలవుతాయి. అలాగే ఇది ఎప్పుడు మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలని అనుమానం వస్తుంది. ఇలా మీరు కవర్లో పెట్టిన దాన్ని ఉంటే కనుక చీమలు రావు. ఒక్కోసారి కింద పడుకున్నాం అనుకో చీమలు వస్తాయి. అలా మీరు దీన్ని వారానికి ఒక్కసారి మార్చుకుంటూ ఉండండి. ఇది ప్రతిరోజు చేసుకోవచ్చు. నెలసరి టైంలో కూడా ఆడపిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఉద్యోగ అవకాశం కోసం చేసుకోవాల్సిన ఉపాయం. దీనికి ఏ రోజు తిథితో సంబంధం లేదు. రాత్రి పడుకునే ముందు మాత్రం ఖచ్చితంగా మన తల కింద ఉండాలి. ఇది ఒక ఉపాయం. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే మనలో ఆలోచన విధానం, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా సడన్గా ఉద్యోగం రాదు, ఎంతో కష్టపడుతున్నాను, ఇబ్బంది పడుతున్నాను, అయినా కుదరటం లేదు, ఏదో నన్ను జాతకంలో ఏదో దోషం ఉంది, ఏదో ఇబ్బంది ఉంది అనే అలాంటి ఆలోచన తొలగి మీ మనసు ఫోకస్, అంటే మీరు ఏదైతే ఉద్యోగ అన్వేషణలో ఉన్నారో, అప్లై చేస్తున్నారో దానికి చక్కగా ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం రావడానికి కూడా అవకాశాలు మెరుగుపడతాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.